శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవైవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వారికి రేపటి రోజున మీ స్థిరాస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. అనుకూలవంతమైన తీర్పు వచ్చేటటువంటి సమయం ఆసన్నమైనట్టే. మీకు వివాదాలు పరిష్కారం అవుతాయి. వివాహ ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. కుంభరాశి వారికి కెరియర్ పరంగా వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. వ్యాపారంలో స్వల్పంగా లాభాలు పొందుతారు. సంతానం విషయంలో కూడా మీరు శుభవార్తను వింటారు. డబ్బులకు సంబంధించినటువంటి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే డబ్బుల పరంగా కొన్ని నష్టాలు వాటిల్లే ప్రమాదం ఉంది. కుంభరాశి వారికి బంధుమిత్రులతో మీరు సరదాగా గడుపుతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో కొన్ని అనుకోని అవరోధాలు వచ్చే అవకాశం ఉంది. కుంభరాశి వ్యాపారస్తులకు ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు పూర్తి అవుతాయి. విద్యార్థులు కూడా మీరు పడిన శ్రమకు మంచి ఫలితం అనేది మీరు సాధిస్తారు. ఆరోగ్యం విషయంలో కూడా మీకు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మీరు చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకుంటారు. కుంభరాశి వారికి రేపటి రోజు ఎవరితోనూ కూడా మీరు వాద ప్రతివాదనలకు అస్సలు దిగవద్దు. వృత్తి వ్యాపారులకు కూడా, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కూడా ఇప్పుడు కాలం కలిసి వచ్చే విధంగా కనిపిస్తోంది. కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. సంతానం విషయంలో ఒక శుభవార్తని మిమ్మల్ని ఆనందింపజేస్తోంది. డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. శుభ కార్యక్రమంలో మీరు పాల్గొంటారు. కుంభరాశి వారికి మీ పాత బాకీలు వసూళ్ళవుతాయి. అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో మీకు కొత్త ఆశలు అనేవి చిగురిస్తాయి. మీ యొక్క ముఖ్యమైన పనులు సకాలంలో ఇప్పుడు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ఆర్థిక పరిస్థితి అనేది ఇప్పుడు మెరుగుపడబోతోంది. కుంభరాశి వారు మీకు ఉండే సమస్యలు తొలగి అనుకూలవంతమైన శుభ పరిస్థితులు మరిన్ని పొందటానికి రేపటి రోజున దత్తాత్రేయ చాలీసా పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.